Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
మరుగుదొడ్లు మంచినీటి సౌకర్యం వెంటనే కల్పించాలి. జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ విజయకృష్ణ వంటిపల్లి. గోపన్నపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తనిఖీలో విద్యార్థుల అవస్థలు చూసి వెంటనే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ సిబ్బందికి సూచించారు. దాతలిచ్చిన మంచినీటి శుద్ధి పరికరాన్ని సద్వినియోగం చేసుకోకపోవటం, ఏళ్ల తరబడి నిరుపయోగంగా పక్కన పడేయటం, వందల్లో ఉన్న విద్యార్థులకు ప్లాస్టిక్ డ్రమ్ముల్లో అపరిశుభ్ర స్థితిలో త్రాగునీటిని అందుబాటులో ఉంచడం సహించరాందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన పథకం అమలు తీరుపై విద్యార్థుల నుండి తీవ్ర విమర్శలు వస్తున్నాయని, సత్వరమే స్పందించి గాడిన పెట్టే దిశగా చర్యలు తీసుకోవాలని, లేనిచో శాఖాపరమైన చర్యలు తప్పవని విజయకృష్ణ హెచ్చరించారు. నూతనంగా నిర్మించిన మరుగుదొడ్లకు తాళాలు వేసి ఉంచుతున్నారని, అరకొర సదుపాయాలు ఉన్న మరుగుదొడ్డుతో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థినులు తమ సమస్యలను చెబుతుంటే సిగ్గుపడాల్సి వచ్చిందని, ఇటువంటి పరిస్థితులు మరలా పునరావృతం కాకుండా విద్యార్థినులు అవసరాలను గ్రహించి తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రధానోపాధ్యాయులు వారికి సూచించారు. రికార్డులు తనిఖీ చేశారు. సరుకులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేయాలని సూచించారు. వంటశాలను చేరుకొని అక్కడి వసతులను, వంటకాలను పరిశీలించారు. శుభ్రతను పాటించాలని సిబ్బందికి సూచించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని, ఎక్కడా ఆలస్యం వహించరాదని సిబ్బందికి హితవు పలికారు.
వాష్రూమ్స్ వాళ్ళు ఫొటోస్ తీసుకునేటప్పుడు ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నారు సార్.
ఓకే, అవి కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయింది.
అయిపోయి 4 ఇయర్స్ అవుతుంది సార్. 4 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
అవి మిమ్మల్ని యూజ్ చేసుకునేట్లేదా? మరి మీరు ఏం యూజ్ చేస్తారు?
మధ్య మధ్య పక్కన చిన్న వాష్రూమ్స్ ఉన్నాయి సార్. అన్ని డోర్స్
డోర్స్ లేవా?
ఒక్క డోరే ఉంటుంది సార్. అది లాక్ కూడా సెట్ అవ్వదు సార్.
ఇది రెండు ఉన్నాయి సార్ డోర్స్ ఉన్నాయి. దానికి 55 పైనే చాలా మంది క్యూ కడతారు దానికి, ఆ రెండిట్లకే. మిగతా అన్ని చిన్నపిల్లలు హయ్యర్ క్లాస్ వాళ్ళు అంటే కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఈ రెండు డోర్లే యూజ్ చేసుకుంటున్నారు.
అంతే తప్ప కొత్త ఏది మాత్రం ఓపెన్ చేయట్లేదు.
వాళ్ళ ఫోటో తీసుకుని తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు సార్.
ఓకే, ఎవరు వచ్చినా ఏ టీచర్ అయినా అంతేనా?
చిన్న వాష్రూమ్స్ కూడా మధ్యలో ఇంటర్వెల్కి ఒక్కసారి తీస్తారు, లంచ్ బెల్కి ఒకసారి, మళ్ళీ ఇంటర్వెల్కి ఒకసారి, మిగతా అప్పుడు తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఓకే.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.